జై గురుదత్త, శ్రీ గురుదత్త. త్యాగయ్య, త్యాగ బ్రహ్మ, త్యాగరాజుగా ప్రసిద్ధికెక్కిన కాకర్ల త్యాగరాజు ముత్తుస్వామి దీక్షితులు, శ్యామాశాస్త్రులతో పాటు కర్ణాటక సంగీత వాగ్గేయకారులైన త్రిమూర్తుల్లో త్యాగరాజు గారు ఒకరు. 16వ శతాబ్దమున విజయనగర సామ్రాజ్య పతనానంతరం జనజీవన శైలిలో వచ్చిన విపరీతమైన మార్పుల వలన ఎంతోమంది తెలుగువాళ్లు తమిళనాడుకు వలసపోయారు. ఆ విధంగా వలసపోయిన కుటుంబాలకు చెందిన వాళ్ళే కాకర్ల త్యాగయ్య. ప్రకాశం జిల్లాకు చెందిన కాకర్ల గ్రామానికి చెందినవాడని ఆయనే చెప్పుకున్నారు. శతాబ్దాలుగా శ్రీరామచంద్రుడు మనకు ఆరాధ్య దైవం. రామకథ తెలియని వారంటూ ఎవరూ ఉండరు. రామావతారానికి ఉన్న ప్రత్యేకత ఒక్కటే, ఆయన ధర్మమూర్తి, ఆదర్శమూర్తి. ఆ మూర్తిని మనసారా ధ్యానించిన రామభక్తుడు కాకర్ల త్యాగరాజు గారు. ఆయన నర నరాల్లో రాముని గుణగణాలు ఆయన జీవితం మొత్తం ఇంకిపోయింది. మెలకువలోనైనా కలలోనైనా రాముణ్ణి వదల్లేదు త్యాగరాజు గారు. రాముడే ఊపిరిగా బ్రతికారు. పైగా నాదసుధా రసాన్ని ఆయనతో పోల్చారు. అందుకే రామభక్తి సామ్రాజ్యానికి మన పెద్దలు ముగ్గురు రాజులని చెప్తారు. ఒకరు బమ్మెన పోతరాజు గారు, అంటే పోతన గారు. మరొకరు కంచర్ల గోపరాజు గారు, అంటే భద్రాచల రామదాసు. మూడోవారు కాకర్ల త్యాగరాజు గారు. భద్రాచల రామదాసుగా ప్రసిద్ధి చెందిన గోపరాజు గారు కట్టించిన గుడులు గోపురాల కంటే ఆయన పాడిన రామదాసు కీర్తనలే విలువైనవి. వాటి వల్లనే భద్రాచలానికి కీర్తి లభించింది. పోతన రామాంకితంగా భాగవతం రాశారు. పలికెడిది భాగవతమట, పలికించిన వాడు రామభద్రుండట అంటూనే భాగవతాన్ని రచన చేశారు. 96 కోట్ల రామనామ జపం జపించిన త్యాగరాజు రామ కథామృతాన్ని రాగతాళ సమన్వయంతో నాదసుధారస ప్రవాహంలో తనివి తీరా పాడుకుని ధన్యుడైన మహానుభావుడు కాకర్ల త్యాగరాజు గారు. త్యాగయ్యకు భాగవతం నిత్యపారాయణ గ్రంథం. అంతేకాదు, భాగవతాగ్రేసరుడు భద్రాచల రామదాసు కీర్తనలనే స్ఫూర్తి త్యాగయ్యకు. ఈ ఇద్దరినీ ఆదర్శంగా నిలుపుకుని బ్రతికిన ధన్యజీవి కాకర్ల త్యాగరాజు గారు. వాల్మీకి రామాయణం త్యాగయ్యకు వెన్నతో పెట్టిన విద్య. ఈయన తండ్రిగారు రామబ్రహ్మం తంజావూర్ ప్రభువుల ఆస్థాన పండితుడు, పౌరాణికుడు కూడా. నిత్యం చేసే రామాయణ ప్రవచనానికి మధ్య మధ్యలో సంస్కృత శ్లోకాలు త్యాగరాజు గారే పాడేవారు. తండ్రి వివరణ ఇచ్చేవారట. ఆ రామాయణం ప్రవచనం ఎన్నిసార్లు జరిగిందో లెక్కలేదు.
రామాయణ కథామృతంతో త్యాగయ్య మనసు నిండిపోయింది. రామాయణంలోని వ్యక్తులందరూ ఆయనకి పరమ బంధువులే. ఒక్కో ఘట్టాన్ని తలుచుకుని ఉప్పొంగిపోయేవారట మహానుభావుడు. తనివి తీరా మాటల్లో వర్ణించలేని దాన్ని పాడుకుని పరవశించారు కాకర్ల త్యాగయ్య. నాదోపాసన ద్వారా భగవంతుని తెలుసుకోవచ్చని నిరూపించిన కాకర్ల త్యాగయ్య గారు 80 ఏళ్లు రాగసుధారస పానం చేసి 1847 జనవరి 6వ తేదీ, అంటే సరిగ్గా ఇదే రోజున బంటూరీతి కొలువు అంటూ దాశరథి పాదసన్నిధి చేరారు. భౌతికంగా త్యాగరాజు గారు లేకపోయినా వారు రచించిన కృతులు వింటే చాలు ఏదో తెలియని అలౌకిక భక్తిభావంలోకి మనల్ని తీసుకువెళతాయి. ఆ కృతులు రాసిన త్యాగరాజు గారు అదృష్టవంతులు. అవి నేటికీ మనం వింటున్న మనం ధన్యజీవులం. ఒక్కమారు రాగబ్రహ్మయ్య అయిన త్యాగరాజు గారికి మనం నివాళులర్పిద్దాం. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.